TDP అధినేత చంద్రబాబు నాయుడు ఢిల్లీలో నిన్న రాత్రి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో అలాగే బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతో భేటీ అయ్యారు. ఇప్పటికే ఏపీలో ఎన్నికలకు సంబంధించి రాజకీయాలు కొనసాగుతున్న తరుణంలో TDP జనసేన పొత్తులను ప్రకటించి ఎన్నికలకు వెళ్తుంది. ఇదే క్రమంలో బీజేపీతో పొత్తు పెట్టుకోవడానికి నిన్న ఢిల్లీ వెళ్లిన చంద్రబాబు బీజేపీ అగ్రనేతలతో చర్చలు జరిపి ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యం కానున్నారని సమాచారం. అయితే రెండు పార్టీలు ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. ఇదిలా ఉంటే TDP అధినేత చంద్రబాబు ఢిల్లీ పర్యటన నేపథ్యంలో Social Media లో చంద్రబాబు ఫోటోలు వైరల్గా మారాయి. ఈ ఫోటోలో చంద్రబాబు వంగి అమిత్ షా కాళ్లు మొక్కడం ప్రధానంగా కనిపిస్తుంది. అంతేకాదు, మెట్రోలో ప్రధాని నరేంద్ర మోడీ ముందు చంద్రబాబు చేతులు కట్టుకొని నిల్చున్నట్లుగా కూడా మరో ఫోటో Social Media లో హల్చల్ చేస్తుంది. చర్చల కోసం ఢిల్లీ వెళ్లిన చంద్రబాబు అమిత్ షా అక్కడ చేసింది ఇదేనని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అయితే ఈ ఫోటో మార్ఫింగ్ చేసి ఎడిట్ చేసిన ఫోటో అని తెలుగు తమ్ముళ్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇందులో భాగంగా 2018లో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు యోగాసనాలు వేసిన సమయంలో ఆయన వంగి చేసిన యోగాసనాల తాలూకు ఫోటోను బీజేపీ అగ్రనేత మురళీ మనోహర్ జోషికి అమిత్ షా నమస్కరిస్తున్న ఫోటోను జత చేసి ఈ ఫోటోను సృష్టించినట్లుగా చెబుతున్నారు. గతంలో మెట్రో రైలులో ప్రధాని నరేంద్ర మోడీ యువతతో ముచ్చటిస్తున్న ఫోటోను ఎక్కడో చంద్రబాబు చేతులు కట్టుకుని నిల్చున్న ఫోటోను కలిపి ఎడిట్ చేశారు. చంద్రబాబు ఢిల్లీ పర్యటనలో చేసింది ఇదేనని, అవసరానికి చంద్రబాబు ఎంతకైనా దిగజారుతారని చెప్పే ప్రయత్నం చేశారని, ఇలాంటి ఫేక్ రాజకీయాలు చెల్లవని తెలుగు తమ్ముళ్లు భగ్గుమన్నారు.